అగ్ని ఫేస్ టు ఫేస్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో పరిశీలకులుగా పనిచేసి రాజకీయంగా విశేష అనుభవం కలిగినటువంటి శాసనాల వీరబ్రహ్మం గారితో స్టూడియోలో ఉన్నాం. నమస్కారం అండి శాసనాల వీరబ్రహ్మం గారు.
నమస్కారం.
రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల కోసం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కసరత్తు ప్రారంభించింది. అంటే అభ్యర్థులను ప్రకటించాక పరిస్థితి స్టార్ట్ అయింది. ఒకటో దశ, రెండో దశ అట్లా ఇస్తుంది. తెలుగుదేశం పార్టీ ఏమో కాస్త సైలెంట్గా వేవ్లో నడుపుతుంది, వైసీపీ వాళ్ళు కాస్త హడావుడి చేస్తున్నట్టు అనిపిస్తుంది. అసలు దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అగ్ని ప్రేక్షకులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ నిదానంగానో అనౌన్స్ చేయలేకనో కాదు, మేము రాష్ట్ర వ్యాప్తంగా మా బాబు గారు అయినటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు రాష్ట్రమంతా కూడా పర్యటిస్తూ ఉన్నారు. ఆ పర్యటన సందర్భంగా గతంలోనే చెప్పారు, నేను గతంలో ఎమ్మెల్యేలుగా ఎవరైతే గెలిచారో వాళ్ళందరికీ మేము సీట్లు ఇస్తున్నామని ఒకటి చెప్పడం జరిగింది. ఆయన కొన్ని నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు ఈరోజు దాదాపు ఈ రా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తొంభై మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మీరు మీ పని మీరు చేసుకోండి, మీరే ఇక్కడ అభ్యర్థులు అని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా రేపు ఫైనల్ చేస్తాడు. ఇప్పుడు రేపు ఐదో తారీఖు కనిగిరిలో ప్రారంభమయ్యేటువంటి ఈ చంద్రబాబు నాయుడు యొక్క పార్లమెంటు పరిధిలోకి ఎన్ని సభలలో ఆయా నియోజకవర్గాలు పార్లమెంటులో ఉన్న పరిధిలోని కొన్ని స్థానాలను రేపు ఇక్కడ కనిగిరిలో కూడా ప్రకటిస్తారని తెలియజేస్తా ఉన్నా.
ఓకే అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు పాదయాత్ర చేయడము, ప్రజల్లో తిరగడము ఇవన్నీ చూసాం మనం. అనంతరం ఆయన అధికారంలోకి వచ్చే ముందు నా ఫోటో పెట్టుకొని విజయం సాధించండి, మీరు అభ్యర్థులతో నాకు సంబంధం లేదు, ఫోటోతోనే విజయం సాధిస్తా అంటూ ప్రచారం చేశారు. అలానే గెలిచారు. మరి ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఫోటోను పక్కన పెట్టి అభ్యర్థుల యొక్క బలాబలాలను బేరీజు చేసుకుంటూ స్థానాలు మారుస్తున్నాడు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా కూడా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి చేశాం. తొంభై ఎనిమిది శాతం అన్ని కూడా పూర్తి చేశాం. మాకు ఉన్న సర్వేలలో చెప్పేటువంటి జగన్ మొత్తం మోసపూరిత మాటలు.
ఆ రెండు పర్సెంట్ కూడా చేయలే. ఆ విధంగా చేసుంటే ఇవాళ మీరు ఇక్కడ ఈ ఈ పార్లమెంటు ఉన్నటువంటి ఒక మంత్రి మరి ఇంత డెవలప్ చేస్తే నువ్వు ఇక్కడ పనికిరావు, నువ్వు గెలవు, నువ్వు కొండేపి బొమ్మన్నాడంటే సామాన్యుల పరిస్థితి ఏందో ఆలోచించాలి. వాళ్ళు కేవలం ఆయనకు అర్థమైపోయింది, రాబోయే కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వస్తుంది, ఏదో విధంగా చేయాలని ప్రయత్నం చేశాడు. గత ఎన్నికల్లో కూడా గత ఎన్నికల్లో కూడా మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా జగన్ పెట్టినప్పుడు పార్టీలు గబగబ వెళ్ళారు. ఇవాళ పరిగెత్తుకుంటూ మళ్ళీ తెలుగుదేశానికి వచ్చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మంత్రి సురేష్ ఇక్కడ గెలవలేడని ఎక్కడికి పంపారా, లేకపోతే కొండేపిలో టీడీపీ బలం ఉంది కాబట్టి అక్కడ పోయి నువ్వు గెలిచి టీడీపీ ఓడించమని పంపారా?
ఆడ అసలు కొండేపిలో ఈయన కాదు కదా, ఇంకా ఇట్లా ఇద్దరు పోయి ఆడ కూర్చున్నా, నలుగురు ముఖ్యమంత్రి తిరిగినా కొండేపి తెలుగుదేశం గెలుస్తుంది పిల్లలకు కూడా తెలుసు. అయితే ఇక్కడ నీకు వ్యతిరేకత ఉంది, నువ్వు లాభం లేదు, నువ్వు వెళ్ళమని మాత్రమే కొండేపి పంపిండ్రు. కానీ ఏదో విధంగా సీట్ ఇవ్వాలని, సీట్ ఇవ్వకపోతే మంత్రికి సీట్ లేదు అంటారని కొండేపి పంపడం తప్ప ఆడ గెలుస్తారని కాదు.
ఇప్పుడు జిల్లా ప్రకాశం జిల్లా రాజకీయాల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి పాత్ర చాలా గొప్ప పాత్ర, కీలకమైన పాత్ర. జగన్మోహన్ రెడ్డికి బంధువే కాదు, పార్టీలో కూడా చాలా కీలకమైన నేతగా ఎదిగాడు ఆయన. ఆయన కూడా ఒంగోలులో సీటు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అసలు ఏంటి దీంట్లో వెనక ఏదైనా డ్రామా ఉందా, లేకపోతే పార్టీ పరిస్థితులు అట్లా ఉన్నాయి కాబట్టి అన్ని అందరినీ మారుస్తున్నారు, ఏమైనా మారుస్తున్నారా?
అట్లా ఏం కాదు, అది వైసీలోకి ఉన్నటువంటి గ్రూపులు వీళ్ళు చాలా చోట్ల మేము గెలవలేము అని చెప్పడం కూడా ఒక మైనసే. లేకపోతే మంత్రిగా చేసినోడు రాజశేఖర రెడ్డికి వాళ్ళకి చుట్టము, జగన్కు చుట్టమైనటువంటి మరి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇప్పటికీ ఎక్కడకు వచ్చిందో ఆయనకు తెలియదు, ఎక్కడ ఇస్తారో వీళ్ళకు తెలియదు. అయోమయంలో ఈ పార్లమెంట్ అందరు అభ్యర్థులు ఉన్నారు, రోజుకో పేరు తెస్తా ఉన్నారు. సరిగా ఉండేటట్టయితే వీళ్ళు ఆ విధంగా మార్పు ఎందుకు వస్తుంది? అందువలన ఎవరు ఏం వేసినా ఈ పార్లమెంటులో ఏడు నియోజకవర్గాల్లో తప్పకుండా తెలుగుదేశం జనసేన నాయకత్వంలో గెలవడం అనేది ఖాయం.
ఇప్పుడు పార్లమెంటు పరిధిలో ఎనిమిది అసెంబ్లీలు ఉన్నాయి. దర్శిలో టీడీపీకి ఇప్పటివరకు ఇన్ఛార్జ్ కూడా లేడు. మరి అక్కడ ఎలా మీరు రేపు ఎన్నికల్లో పోటీకి పోతున్నారు?
అక్కడ ఇన్ఛార్జీలు చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నా కూడా మాకు ఎక్కువ అక్కడ ఉన్నటువంటి బలం ఏంటంటే తెలుగుదేశం జనసేన బలం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని మా జాతీయ నాయకుడు పరిశీలిస్తున్నాడు. సరే, వాళ్ళు అడిగినప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలని దాదాపు మా అంచనలో కూడా దర్శి జనసేనకి ఇస్తారని అక్కడ అనౌన్స్ చేయండి. అంతేగాని లేకపోతే చాలామంది వెంటబడతా ఉన్నారు మాకు దర్శి ఇవ్వమని, పార్టీ నాయకులే పడుతున్నారు. అది జనసేనకి ఇవ్వాలన్న ఉద్దేశంతోనే పార్టీ చూస్తుంది. ఆ కాల జనసేన ఇంకోసారి ఇచ్చింది అనుకోండి, అక్కడ పార్టీ పెడుతుంది తప్ప మాకు అభ్యర్థులు కొరవలేదు, వైసీపీ వాళ్ళే ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఇప్పుడు దర్శి నుంచి గతంలో సిద్ధారాఘవరావు గారు విజయం సాధించారు, ఆ తర్వాత పార్టీ మారారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు సిద్ధారాఘవరావు గారికి ఎక్కడ స్థానం ఇవ్వబోతున్నారు? మీ రాజకీయ పరిజ్ఞానంతో అసలు ఆలోచించండి ఒకసారి, ఎక్కడ ఇస్తున్నారు సీటు?
ఆయనకు వాళ్ళ వాళ్ళలో ఉండాలి అది. ఆయన వాళ్ళు చూసేది ఏంది, మంచి వ్యక్తి, డబ్బులు ఉన్నాయి, ఏడిస్తా గెలుస్తా అనుకుంటున్నారు. ఆయనకి ఇప్పటికీ ఎక్కువ క్లారిటీ లేదు. ఆయన దరిసెరుతున్నారు, దర్శి చెప్పుకునే స్టేజ్ వాళ్ళకు లేదు. వైసీపీలో అయోమయంలో పడిపోయి ఉన్నారు. ఎక్కడ ఎవరికి సీట్లు వచ్చేది కూడా ఒక్కరు కూడా చెప్పడం లే. అసలు ఎక్కడుందండి మీకు? ఎనభై వేల మీద గెలిచినటువంటి రాంబాబు గారు ఎక్కడున్నాడో ఇప్పుడు అడ్రస్ లేదు, పిలిచినోడు లేడు, నాదుడు లేడు. అట్టాటి వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేయలేకపోతే మామూలు వాళ్ళకి వైసీపీ
అవును, ఇప్పుడు గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు రాష్ట్రంలో రెండవ మెజారిటీ సాధించిన ఒక ఘనత ఉంది. ఎక్కడ లంచాలు తీసుకోవడం కానీ లేదా కబ్జాలకు పాల్పడడం కానీ అవినీతి మరకంటి నేతగా గుర్తింపు ఉంది. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది నేను ఒక్కడే అలా ఉండొచ్చని కూడా చాలామంది చెప్తున్నారు. కేవలం వైశ్య సామాజిక వర్గం కాబట్టి ఆయన ఒక ప్రకటన చేసినా ఇప్పటివరకు ప్రభుత్వం లేదా పెద్దలు స్పందించడం లేదని చెప్పేసి పబ్లిక్ టాక్. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అటు వైశ్యాసునూలు పలకరించారు. ఇవాళ ఎస్సీలు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు ఏమండి సామాజిక న్యాయం అని చెప్తున్నారు, బస్ యాత్రలు పెడుతున్నారు, ఇన్ని రకాలు చూస్తున్నారు. మా ఎస్సీలనే మార్చడం తప్ప ఓడితా ఓడిపోతామన్న రెడ్లను కూడా మీరు ఆడమారుస్తున్నారు, మాకు అన్యాయం జరుగుతుందని డైరెక్ట్గా ఇటీవలనే నిన్న చిత్తూరు ఎమ్మెల్యే దగ్గర చిత్తూరు జిల్లా ఎమ్మెల్యే మాట్లాడిండు, అతనికి సమాధానం చెప్పరు. మరి ఈయన మాట్లాడిండు, రాంబాబు చెప్పరు. వాళ్ళు ఒకటే ఆలోచన పోయింది, ఈ రాష్ట్రంలో మేమే పెత్తనం. ఎక్కడండి వాళ్ళు బీసీలు అంటారు, ఏం బీసీలు అండి వాళ్ళు చేసేది? తిరుమల తిరుపతి దేవస్థానం ఉంటే మరి బీసీకి ఇవ్వమండి. రెండు సార్లు రెడ్డి ఉన్నాడు, మూడోసారి మళ్ళీ రెడ్డి తయారైండు. ఎక్కడ మేము తెలుగుదేశం గవర్నమెంట్ మూడు సార్లు ఇచ్చామాట అయితే మూడు సార్లు మేము బీసీలకు ఇచ్చాం, ఎక్కడ ఓసీలకు ఇవ్వలే. అది చంద్రబాబుకు ఉన్నటువంటి ఈ పద్ధతి. ఇదేంది అది? మేమేదో కమిటీ ఇచ్చాం, ఇంకోటి ఇచ్చుకున్నాం, ప్రజలకు చేస్తున్నామని అన్ని భోగం మాటలు. ఇంకా నమ్మే పరిస్థితులు లేరు, ఇంకా అవసరమే లేదు. ఎక్కడ పిలిచినా జనము రావడం లేదు. మీరు చూస్తున్నారు, సామాజిక సభలు పెడితే ఎక్కడ లేదు, తోలినా కూడా అరగంట ఉంటాంలే. ఆ పరిస్థితి ఇంకా అయిపోయింది. ఆ పార్టీకి రాబోయేది తెలుగుదేశం జనసేన నాయకత్వంలో జరిగేటువంటి ప్రభుత్వం వస్తూ ఉంది. అందువల్ల అందరూ కూడా ఈ తెలుగుదేశాన్ని మద్దతు చేయమని మేము కూడా కోరుతున్నాం.
సార్, ఇప్పుడు ప్రకాశం జిల్లాలో కీలకమైన ప్రాంతాలు మార్కాపురం కావచ్చు, ఒంగోలు కావచ్చు. మార్కాపురంలో ఇప్పుడు దాకా సిట్టింగ్ ఎమ్మెల్యేగా సీట్ ఇస్తారనుకున్న తరుణంలో మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడు జంకే వెంకటరెడ్డి కూడా కాస్త అవకాశాలు ఉన్నాయని చెప్పేసి టాక్ వస్తుంది. దీనిపైన మీకు ఒక అంటే రాజకీయంగా మీకు అనుభవం ఉంది కాబట్టి అసలు ఏంది దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇది వాళ్ళకి అర్థమే కావటం లేదబ్బా. ఎవరికి ఇయ్యాలో ఎవరికి చేయకూడదో, ఎవరిచ్చినా తెలుగుదేశమే గెలుస్తుంది ఇక్కడ. ఎక్కడైనా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఇంక్లూడింగ్ ఒకవేళ జనసేన ఇచ్చిన ఏడు కూడా ఉమ్మడిగా గెలిచేటువంటి పరిస్థితి. అందువలన ఎవరు ధైర్యం రావడం లే. అందుకే రోజుకు పేరు, సాయంత్రం పేరు వీళ్ళు అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ప్రజలు అందరూ అర్థం చేసుకున్నారు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత వరస్ట్గా తయారైందో, జగన్ పరిస్థితి ఏందో అనేది అర్థమైపోయింది. కాబట్టి వీళ్ళు ఎన్ని ఉత్త డూపు, కొత్త వాళ్ళని ఎవరిని పెట్టుకున్నా ఎవరిని మార్చుకున్నా అసలు ఎందుకు మార్చాలండి మీరు? బ్రహ్మాండంగా చేసినారని ప్రజలకు చెప్పుకునే మీరు ఎందుకు మారుతున్నారు? ఆయన అందువల్ల ఈ ప్రభుత్వం అది
అంటే ఇప్పుడు ఓడి ఓడిపోతాం కాబట్టి మారుస్తున్నారని మీరు అంటారు. ఓడిపోతున్నారు కాబట్టి మారుస్తున్నారు, మార్చి కొత్త కొత్త మొహాలు చూసి గెలుస్తున్నారని మీ అభిప్రాయం. సరే, ఇప్పుడు మీరు చెప్పేంత బాగుంది, టీడీపీ అన్ని చోట్ల గెలవబోతుంది, అంత బాగానే ఉంది. పార్లమెంటు పరిస్థితి చూస్తే ఒంగోలు పార్లమెంటుకు టీడీపీకి అభ్యర్థి కరువు అయ్యాడు, ఇది పబ్లిక్ టాక్. దీనిపై మీ మీ స్పందన ఏంటి?
అంటే ఎందుకు ఆ విధంగా అంటారంటే, గతంలో మనం పార్లమెంటుకు సిద్ధా రాఘవరావు గారిని పెట్టాము, గతంలో ఒకసారి ఉంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు ఇంకా మా పేరు అనౌన్స్ చేయలేదంటే మా అధిక మా యొక్క జాతీయ నాయకుడు ఈ ఏడు అసెంబ్లీ స్థానాలు అయిపోయిన తర్వాత అభ్యర్థులు ఉన్నారు, ఎవరని ఆయన క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నాడు. ఈ అభ్యర్థులు అయిపోతూనే పార్లమెంట్ అభ్యర్థిని ప్రకటిస్తాం, మాకు ఇబ్బంది ఏం లేదు. పార్లమెంటుకి అభ్యర్థులు ఉన్నారు, అసెంబ్లీకి అభ్యర్థులు ఉన్నారు, మేమేం లేదు, అట్లా మార్చే ప్రసక్తి కూడా ఇప్పుడు లేదు.
ఇప్పుడు రాష్ట్రంలో ఇంకోసారి అధికారం రావడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. పర్టికులర్గా ఏదైతే బీసీ సాధికారత సభలని, ఎస్సీల కోసం ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించారు. సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి కానీ అభివృద్ధి పథకాలు లేవనేది సామాన్య మానవుడి యొక్క ప్రశ్న. రాష్ట్ర ప్రభుత్వం కేవలం సంక్షేమ పథకాలతోటే రేపు మళ్ళీ అధికారం రావాలనుకుంటుంది, ఇది సాధ్యమవుతుందా?
అవన్నీ కాదండి, సంక్షేమం కాదు, అన్నీ చూస్తారు ప్రజలు, ఒక సంక్షేమే కాదు అన్నీ చూడాల. ఇవాళ ధరలు చూద్దాం, లేకపోతే చెప్పిన వాగ్దానాలు ఏ విధంగా చేస్తున్నారో చూద్దాం, మహిళలకు ఏం చేసిండ్రో చూద్దాం, ఈ మహిళలు అన్నిటికంటే కూడా విజయమ్మకు షర్మిలమ్మకి ఏం జరిగిందో చూద్దాం. ధరల సంగతి ఇవాళ ఏ రోజున పట్టించుకున్న నాదుడు లేడు, పెట్రోల్ డీజిల్ విపరీతం పెరిగినా అడిగే మాదుడు లేడు. ఇవాళ అన్ని చుక్కలు చూస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా వాళ్ళు దోచుకోవడానికి తప్ప ప్రజలకు ఏదైనా పెడదామనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో లేనే లేదు. అందువల్ల రేపు ఎక్కడ చూసినా ఈ ఇవాళ చూస్తూ ఉన్నారు రోజువారీగా వైసీపీలో ఉన్నోళ్ళు, అధికారంగా ఎమ్మెల్సీలు, అధికారంగా ఉన్న మాజీ మంత్రులు అందరూ కూడా టీడీపీలో చేరుతూ ఉన్నారు. ఇవాళ ఒక్క తెలుగుదేశం
అంటే వాళ్ళందరూ టీడీపీ నుంచి వైసీపీకి వచ్చిన వాళ్ళే కదా, మళ్ళీ వెళ్తున్నారు అంతే కదా.
టీడీపీ అవి వాళ్ళు పోబట్టే కదా ఆ రోజైనా ఆ రోజు కూడా మాకు వైసీపీ ప్రభుత్వానికి సీట్లు మాకు తగ్గినాయి, కానీ ఏడు శాతంతో మాత్రమే మేము ఆ రోజు మేము ఓడిపోయాం. ఆ ఏడిపోవటానికి ఓడిపోవటానికి కూడా కారణం ఏంటంటే ఆ రోజు కూడా జనసేన లాంటి వాళ్ళు మాకెళ్ళి కొంతమంది పక్క పోయినందువల్ల ఓడాం. కానీ ఆ ఓటింగ్ బ్రహ్మాండంగా ఉంది ఆ రోజైనా. మాకు జరిగింది ఒకటే, ఆ ఆ గ్యాప్లో ఏడు పర్సెంట్లోనే మేము ప్రభుత్వం ఓడిపోయాం. పోయినా కూడా ఇవాళ ప్రజలు కక్ష సాధింపు చర్యలు ఎన్ని పెట్టినా, తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు ఎన్ని పెట్టినా, ఏ ఇబ్బందులు పెట్టినా కూడా ఇవాళ నిలబడి సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి. అంత గొప్ప నాయకుడిని యాభై ఐదు రోజులు మరి ఒక జైల్లో పెట్టి కేసు లేదు, పాడు లేదు. నువ్వేమో నలభై ఆరు వేల కోట్ల రూపాయలు చేసి ఈడీ అటాచ్ చేస్తే శుక్రవారం శుక్రవారం పోవాలంటే నాకు ఖర్చు అయింది పోనంటావు, ఇవాళేమో కేసీఆర్ ఇంటికాడికి పోయేస్తాడు. అంటే వాయిదా పోవడానికి ఏమో లేదు, ఇన్నిసార్లు వాయిదా లేదు, ప్రధాన నోటీసులు ఎవరు ఎన్ని బెదిరించినా ఎవరు ఎన్ని చేసినా కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయపడే ప్రశ్న లేదు.
చివరగా ప్రకాశం జిల్లాకు సంబంధించి చూద్దాం. మనం ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తులం కాబట్టి ప్రధానమైనది వెలుగొండ ప్రాజెక్టు విషయంలో ప్రతి సంవత్సరం అక్టోబర్ లేదా నవంబర్ అని చెప్తూ మంత్రులు కానీ అంబటి రాంబాబు కావచ్చు, మంత్రి ఆదిమూలపు సురేష్ కావచ్చు, లేదా సీఎం జగన్మోహన్ రెడ్డి కావచ్చు వాయిదాలు వేస్తున్నారు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఐదు ఐదు సంవత్సరం అలానే వాయిదా వేశారు. అలానే జిల్లా సంబంధించి మార్కాపురం జిల్లా విషయంలో ఇక్కడ ఫైటింగ్ పోరాటం జరిగినప్పటికీ దీనికి కనీసం స్పందించలే. ఈ రెండుటి ప్రభావం రేపు ఎలక్షన్లపై ఉండబోతుందా?
తప్పకుండా ఉంటుంది. మేము ఇక్కడ ప్రత్యేక జిల్లా కావాలి, అసలు అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన జిల్లా ఇది. అన్ని వర్గాల వాళ్ళు అందరూ కూడా కావాలన్నాం. ఆ రోజుల్లో కూడా దీనికి వద్దన్న కారణం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి. ఇక్కడ జిల్లా అయితే ఈ ప్రజానీకం నా కాడికి ఎవరు రారు ఏరియా వాళ్ళు అని ఒక సాగు పెట్టుకుని ఇవాళ చేశారు. వెలుగొండ ప్రాజెక్టు ఏం చేశారండి? వెలుగొండ కాదు, పోలవరం తీసుకో, ఎక్కడైంది స్వయాన ముఖ్యమంత్రి మార్కాపురం వచ్చి రేపు నవంబర్లో నీళ్ళు వదులుతున్నా అన్నాడు, డిసెంబర్ అంటాడు, జనవరి అంటాడు, ప్రతి సంవత్సరం క్యాలెండర్ అంటారు. ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఏం వదలటం లేదు, కానీ తిరుపతి క్యాలెండర్ మాత్రం ఆయన వదులుతున్నాడు, అంతకుమించి ఏం లేదు.
జా జాబ్ క్యాలెండర్ వాళ్ళు తిరుపతి క్యాలెండర్ వెళ్తున్నారు.
అంతే, జాబ్ క్యాలెండర్ లేదు, మీకు ఏం లేదు.
మొత్తానికి మీ మీ అభిప్రాయం ప్రకారం వచ్చే ఎన్నికల్లో టీడీపీ స్పష్టమైన మెజార్టీతో అధికారం చేపట్టబోతుంది.
భారీ మెజార్టీతో వస్తుంది, ఊహించని వస్తుంది. అనేక మంది మంత్రులు ఎవరైతే ఇప్పుడు చంద్రబాబును తెలుగుదేశం అని తిట్టమని ఆ రోజు జగన్ చెప్పాడో వాళ్ళందరికీ సీట్లు వేయటంలే.
గుడివాడ అమర్నాథ్ లాంటి వ్యక్తులకు.
ఊర్లాంటి అమర్నాథ్ అంటే వ్యక్తులే కాదు, ఎవరైనా వీళ్ళందరూ తిట్టి ఇవాళ ఏమంటాడు, ఎమ్మెల్యేని పిలవడం నీకు సీట్ లేదంటావు, ఏందయ్యా అంటే నువ్వు పలానా కుంభకోణం అంటాడు. చెయ్యమనేదే జగను, ఇవాళ నువ్వు చేస్తున్నావు కాబట్టి లేదనేది జగన్. ఇవన్నీ మోసపూరిత మాటలు, ఇవన్నీ ఏ ఏం కావు. రేపు అసలు డిపాజిట్లు, రేపు మంత్రులకు కూడా డిపాజిట్లు రావు ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో. అయితే ఇవాళ జ తెలుగుదేశం వాళ్ళు అంటావులే, వాళ్ళు వైసీపీ వాళ్ళు మాతో అంటున్నారు మీ గవర్నమెంట్ అయ్యా అంటే వాళ్ళు ఎంత ఎగుటై మాట్లాడుతున్నారో దాన్ని బట్టి
ఓకే, అంటే బటన్ నొక్కడం తప్ప ఏం అభివృద్ధి లేదనేది వాళ్ళ అభిప్రాయం కూడా. చాలామంది మేము కూడా అభిప్రాయ సేకరణ జరిగినప్పుడు
ఎవరు సొమ్ము తీసుకొచ్చి బట్టన్ నొక్కుతున్నాను ఇది నొక్కుతున్నాను అని గవర్నమెంట్ డబ్బులన్నీ తీసుకొచ్చి బట్టన్ నొక్కడం ఏంది? నువ్వు పెట్టు, ఏదన్నా ఒక ఫ్యాక్టరీస్ పెట్టామా లేదా ఇండస్ట్రియల్ తెచ్చామా ఇంకోటి తెచ్చామని తప్ప నేను లోన్ తెచ్చుకుంటున్నాను, ఓవర్లోడ్ తెస్తా ఎక్కడన్నా ఉంటే అండి నేను ఒత్తుతున్నాను అనేది ప్రయోజనమే ఉంది. ఇవన్నీ కూడా
కాబట్టి మొత్తం మీరు చెప్పేదాని ప్రకారం రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం పేరుతో డబ్బులు బటన్ నొక్కడం తప్ప వేరే పని చేయట్లేదు అన్నారు. అది బాగానే ఉంది. ఈ అభ్యర్థుల మార్పు కూడా ఓటమికి భయపడే అభ్యర్థులు మార్పు చేస్తున్నారు, దిక్కుతోచని పరిస్థితుల్లోనే అభ్యర్థులు మార్చుకుంటున్నారు అంటున్నారు. ఇది పక్కా టీడీపీ సంబంధించిన వ్యక్తిగా, రాజకీయ పరిశీలకుడిగా అసలు ఈ ఈ మార్పిడి అనేది అంటే సాధారణంగా ఏంటంటే పార్టీలు మారుతారు అభ్యర్థులు, ఉద్యోగస్తులు అయితే ప్లేసులు మారుతారు ప్రమోషన్ అట్లా వచ్చి. కానీ ఇక్కడ అభ్యర్థులు ప్లేసులు మారాల్సి వస్తుంది, నియోజకవర్గాలు మారాల్సి వస్తుంది, వాళ్ళ సొంత నియోజకవర్గం వదిలేసి వేరే నియోజకవర్గం పోవాల్సి వస్తుంది. ఇది కరెక్ట్ అసలు కాదా?
అసలు ఇది కరెక్ట్ కాదు.
ఇప్పుడు సురేష్కు ఎక్కడనో కామెడీ చేయాలా, ఆయన ఒక మంత్రిగా పనిచేశాడు, లేదా కడప పార్లమెంటు ఆయనకు అక్కడ ఆ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఏదో సీట్ ఇవ్వాలని ఆడికి మార్చాడని తప్ప అసలు మార్పు ఎందుకండి మంత్రులకు? ఇంత బ్రహ్మాండంగా మీరు చేస్తే ఇక ఇవాళ చూడండి, ఎక్కడున్న వైసీపీ సర్పంచులు, వైసీపీ జెడ్పీటీసీలు, వైసీపీ ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు ఇవాళ అన్ని ధర్నాలు చేస్తూ ఉన్నారు. నీళ్ళ డబ్బులు ఇవ్వలేదని ధర్నాలు రోడ్డుకు ఎక్కుతూ ఉన్నారు. ఎప్పుడన్నా పిలిచావా, ఎవరితోన్నా మాట్లాడావా? ఇవన్నీ ఏమన్నా ఉన్నాయా? ఏమీ ఉండవు. ఎవరు కూడా ఆ పార్టీని నమ్మే పరిస్థితులు లేరు. తెలుగుదేశం వైపే చూస్తున్నారు. పరిపాలన చూడాలంటే చంద్రబాబు అనేది అందరూ తేలిపోయింది.
మరి సర్పంచులు కూడా ప్రభుత్వాన్ని ధిక్కరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. సర్పంచులు నిధులు కూడా సరిగా వినియోగించుకోవడం చేశారు గవర్నమెంట్ అని చెప్పేసి, ఇది ఎంతవరకు నిజం?
వాళ్ళు నువ్వు ఇవ్వకుండా నా ఏదో పోయింది నేను చేసినాననే పదమైంది. మీరు అసలు వాళ్ళకి హక్కు ఉంది. డెబ్భై నాలుగు ఒక ఆర్టికల్ ప్రకారంగా ఆ ఏదైనా నిధులు సెంట్రల్ నుంచి వచ్చినా వాళ్ళ దగ్గరికి పోవాలా, పడాలా.
సర్పంచ్ అకౌంట్లో పడతాయి.
నీకు సర్పంచ్ దాంట్లో పడవు, వీళ్ళు పడవు. ముందేమో అరగంటకు పడ్డట్టు చూపిస్తారు, వీళ్ళు డ్రాజ్ టైంలో తీసుకుపోయి మళ్ళీ వేరే వాళ్ళు లోన్లు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇంకా ఎక్కడికి వెళ్ళకుంటావు, ఏమీ లేదు.
కాబట్టి సర్పంచులు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే పరిస్థితి కనిపిస్తుంది.
అందరూ అన్ని వర్గాల వ్యతిరేకత, మాట్లాడకూడదు. రేపు నేను మద్యపాన నిషేధం చేసే ఎన్నికలకు వస్తాను అన్నాడు. మద్యపాన నిషేధం కాదు, దానివల్ల కోట్ల రూపాయల డబ్బులు లోన్ తీసుకొని జగన్ బ్రాండ్ పెట్టుకుని అసలు ఏ బ్రాండ్ అర్థం కావటం లేదు.
జగన్ బ్రాండ్ జగన్ బ్రాండ్తో జనాలు.
నేను ఒక ఆయన అడిగిన, ఈ తాగినామండి ఏందయ్యా అంటే, మాకు కూడా బ్రాండ్ తెలియవండి, రెండు వందలది కావాలన్నా వంద కావాలన్నా మూడు వందలు అడుగుతున్నారు, నేను వాళ్ళకి ఇస్తున్నాను అంటున్నాడు. అది అందువల్ల అవి కూడా వాళ్ళకి తెలియదు.
సో మొత్తం మీద ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఉంది, పరిపాలనకు దశ దిశ లేదు, పాలకులు నాయకులు కూడా ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నారు.
ఇది
ఈ అభ్యర్థులు మార్చడం కూడా సరైన ప్రామాణికత కాదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో టీడీపీ విజయం సాధిస్తుంది, వైసీపీ ఓడిపోతుందనేది మీ అభిప్రాయం.
వందకు వంద శాతం ఆయన అక్కర్లేదు మీరు చెప్పుకోవటం, అంత స్పష్టంగా ఉంది.
ఓకే, రాష్ట్రంలో పర్టికులర్గా ప్రకాశం జిల్లాలో రాజకీయ పరిస్థితులపైన, అభ్యర్థుల మార్పిడి పైన ఇది అశాస్త్రీయమైందంటూ శాసనాల వీరబ్రహ్మం గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ విజయం సాధిస్తుందని, పర్టికులర్ ప్రకాశం జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు జిల్లా ఏర్పాటు విషయంలో ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరించిందని వ్యాఖ్యానించారు. ఎనీహౌ, వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన టీడీపీ అధికారంలోకి వస్తుందన్న శాసన బ్రహ్మం గారి యొక్క మాటలను స్వాగతిద్దాం. ముందు ముందు ఇంకా ఎన్ని రకాల మార్పులు జరగబోతున్నాయి, ఏం జరుగుతుంది అనేది పరిశీలిద్దాం. స్టూడియోకి వచ్చి మనకు అనేక విషయాలు మనతో పాల్పంచుకున్నందుకు బ్రహ్మం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నమస్కారం.